అశ్విని దేవతలు సూర్య భగవానుని పుత్రులు, దేవతలకు వైద్యులు. వేదాలలో అనుమతి అనే ఒక దేవత ఉంది. యజ్ఞ యాగాది సత్కర్మలు ఆచరించేటప్పుడు ఈ దేవతను స్మరిస్తే వారికి కార్యసిద్ధి లభిస్తుంది. కార్యసిద్ధి లభించేలాగా సహకరిస్తుంది. ఆ అనుమతి దేవతలనే సామాన్య భాషలో తధాస్తు దేవతలు అంటారు. సత్కర్మలు జరిగే పవిత్ర ప్రదేశాలే వారి నివాస స్థానం. అశ్విని దేవతలే తధాస్తు దేవతలు. వీరు విశ్వకర్మ అంశ అయిన సూర్యుని కుమారులు. సూర్యుని భార్య అయిన సంధ్యాదేవి సూర్యుని వేడిని భరించలేక అశ్వరూపాన్ని ధరించి తపస్సు చేయడానికి వెళ్ళిపోతుంది. సూర్యుడు అది తెలుసుకొని తాను కూడా అశ్వరూపాన్ని ధరించి సంధ్య దగ్గరకు వెళతాడు. వారిద్దరికీ జన్మించిన వారే అశ్వినీ దేవతలు. అశ్వరూపంలో ఉన్న సూర్యుడికి సంధ్యాదేవికి జన్మిస్తారు. వీరే మహాభారతంలో పాండురాజు భార్య మాద్రికి మంత్ర ప్రభావంతో నకుల సహదేవులుగా జన్మించారు. ఆయుర్వేదాన్ని దక్ష ప్రజాపతి నుంచి అభ్యసించి ఇంద్రుడికి నేర్పించారు. వీరి సోదరి ఉష. ఆమె ప్రతిరోజు వీరిని బ్రహ్మ ముహూర్తంలో మేలుకొల్పుతుంది. ఆ తర్వాత వారు తమ సోదరి అయిన ఉషను ముందు కూర్చోబెట్టుకుని రథాన్ని అధిరోహించి తూర్పు నుంచి పడమరకు ప్రయాణిస్తారు. ఏం మాట్లాడినా తదాస్తు దేవతలుంటారు జాగ్రత్త అని మన పెద్దలు హెచ్చరిస్తూ ఉంటారు. ముఖ్యంగా సంధ్యా సమయంలో ఈ దేవతలు సంచరిస్తారు. పదే పదే చెడు మాటలు ఆ సమయంలో వ్యక్తం చేస్తే అదే జరిగిపోతుంది. ధర్మానికి విరుద్ధంగా ఉచ్చరించకూడని మాటలను పదే పదే అంటే దేవతలు వెంటనే తదాస్తు అనేస్తారు. ఎంత డబ్బు ఉన్నా తరచూ డబ్బు లేదు లేదు అని పలుమార్లు అంటే నిజంగానే లేకుండా పోతుంది. ఆరోగ్యంగా ఉండి అనారోగ్యంతో ఉన్నాము అని తరచుగా అంటే నిజంగానే అనారోగ్యం కలుగుతుంది. కాబట్టి అసత్యాలు అవాస్తవాలు పలకకూడదు. వైద్యులు అందరూ ఒకటే శాస్త్రాన్ని చదువుకుంటారు. కానీ ఒక వైద్యుడి హస్తవాసి బాగుంటుంది అనే పేరు వస్తుంది. తన వద్దకు వచ్చే రోగులకు స్వస్థత చేకూరాలి అని అతడు పదే పదే కోరుకోవటంతో తదాస్తు దేవతలు ఆశీర్వదిస్తారు. అలాగే వ్యాధులు తగ్గుముఖం పడతాయి. దీనివల్ల అతనికి మంచి పేరు వస్తుంది. చెడు విషయంలో కూడా ఇలాగే జరుగుతుంది. పదే పదే అనుకుంటే తదాస్తు దేవతల ప్రభావంతో అలాగే జరుగుతుంది. కాబట్టే మంచినే కోరుకోవాలి, మంచే జరుగుతుంది.